శ్రీ మాత్రి నమ శ్రీ గురుజు నమ మన ఛానల్కు స్వాగతం జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదమూడు పద్నాలుగు పదిహేను తేదీలో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతు ఉంది అయితే అది ఎలాంటి శక్తి ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటికి రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది ముఖ్యంగా ఈ జనవరి పదమూడు పద్నాలుగు పదిహేను తేదీల్లో వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతుంది ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మార్కెట్తో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు శతభిషా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి ఈ రాశికి అధిపతి శని దేవుడు ఇక ఇక కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక వీరు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఇతరుల యొక్క ఎదుగుదలలో ఈ రాశివారు తమ వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తారు ఈ రాశివారు జలసిగా అస్సలు ఫీల్ అవ్వరు అలాగే ఒకరిపై అసూయ కుళ్ళు కుతంత్రాలు వీరికి చేతగాని పని ఇక కుంభరాశి వారు ఎప్పుడు ఇతర వ్యక్తుల కోసం మేలు కోరుకునే వ్యక్తులు కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును చెడు మాత్రం కోరుకునే వ్యక్తులు అస్సలు కాదు అయితే ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా ఈ యొక్క కుంభరాశి వారు చాలామంది మిత్రులను శ్రీ అభిలాషలను సంపాదించుకోగలుగుతారు అయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయం కలవారుగా ఉంటారు ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరికి శిరోభిలాశులు కూడా అధికంగానే వీరు సంపాదించుకోగలుగుతారు ఈ విధంగా వీరిని అందరూ ఇష్టపడటాన్ని చూసి కొంతమంది వ్యక్తులు మాత్రం కుంభ కుంభరాశి వారిని చూసి ఓర్వలేకపోతారు కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు అంటే వీరిపైన ఒక జలసి అనేది ఉంటుంది ఇక ఈ జలసి కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజారడానికి కావచ్చు లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు కొంతమంది వ్యక్తులైతే ఈ యొక్క కుంభరాశి వారికి ప్రయత్నం చేస్తారు అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలరు అలాగే ఇతరులు మీ మీద పన్నేటటువంటి కుట్రలను వారికే తిప్పికొట్టగలిగే సామర్థ్యం ఈ కుంభరాశి వ్యక్తులలో అధికంగా ఉంటుంది ముఖ్యంగా నేర్పరితనం చాకచక్యం సమయానుకూలంగా మాట్లాడేటటువంటి తెలివితేటలు ఈ కుంభరాశి వారిలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి అయితే ఈ కుంభరాశి వారి జాతకం ప్రకారం మనం చూస్తే ఇదివరకు ఈ రాశివారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులను కూడా వీరు చూశారు ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉండాలి ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతగానో బాధించాయి అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయి అని చెప్పొచ్చు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పదమూడు పద్నాలుగు పదిహేను తేదీలో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళిపోతుంది అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను సమస్యలను కష్టాలను ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అది మీ ఇంట్లో నుండి బయటకు ఉంది ఇక ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారు ముఖ్యంగా నర దృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మనిషిపై ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటాం అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకి ఉంటుంది ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉందని చెప్పొచ్చు ఇక కుంభరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులను సమస్యలను ఎదుర్కొన్నారు ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయి ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైనటువంటి బాధలు ఇబ్బందులు అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ ఉన్నారు అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూ ఉన్నారు మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆ సమస్య వెంటాడుతుంది ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఈ నెల జనవరి పదమూడు పద్నాలుగు పదిహేను తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటకు రాబోతుంది ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతాయి ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడతాయి ముఖ్యంగా చదువు వృత్తి ఉద్యోగం వ్యాపారానికి సంబంధించిన సమస్యలు వేధిస్తూ ఉంటాయి ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఈ నెల జనవరి పదమూడు పద్నాలుగు పదిహేను ఈ మూడు తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పొచ్చు గతంలో మీరు ఎంతోమందికి సహాయాలు చేశారు అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు ఆ విధంగా మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తాడు అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి ఒక సందర్భంలో జీవితం కూడా మిగుంచాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ ఏర్పడుతుంది ఎందుకంటే దీనికి కారణం నెగటివ్ ఎనర్జీ అయితే కుంభరాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే ఉంది ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ జనవరి పదమూడు పద్నాలుగు పదిహేను తేదీలో అది బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే గనక వాటిని వెంటనే తీసి బయట పడేయండి ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలకంగా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ బకెట్లు కానీ చైర్లు కానీ ఇటువంటి విరిగిన వస్తువులు కూడా మీ ఇంట్లో ఉండకూడదు అలాగే పగిలిన గాజులు పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పెట్టుకోకూడదు ఇటువంటి పగిలిన వస్తువులు ఉండడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా అవుతుంది ముఖ్యంగా కుంభరాశి వారు ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది ఆదివారం రోజున మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది కాబట్టి కుంభరాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి గంధం కుంకుమలతో బొట్టు పెట్టండి ఈ విధంగా మీరు కలబందను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది అదేవిధంగా మీరు ఆ శ్రీ దేవిని ఆకర్షించే విధంగా మీ ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోండి ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది అప్పుల బాధలు తీరిపోతాయి ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు ముఖ్యంగా ఈ జనవరి పదమూడు పద్నాలుగు పదిహేను తేదీల్లో ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు బాధలు సమస్యల నుండి మీకు విముక్తి అనేది లభిస్తుంది ముఖ్యంగా కుంభరాశి వారు జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి శివారాధన చేసుకోండి అలాగే విష్ణు నామాలు పారాయణం చేయండి అలాగే దాన ధర్మాలు చేయండి మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరిన్ని పొందుతారు ఫ్రెండ్స్ ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇప్పటివరకు మీరే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అయిన యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్